మొదలరయగాలేక తుదిగానరాక నిదియనియనుటకు నేమియులేక కదలక వదలక మెదలకెప్పటికీ.
ఇదిగోయున్నది చూడు, ఇతరము దానికిదియు లేకున్నది జోడు. పదిలముగాను దాని పాటించి సూచితేని ఏది నీ కంటరాదు, ఏమీ లేదెందు బయలు. ఇదిగోయున్నది చూడు, ఇతరము దానికిదియు లేకున్నది జోడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమరాంబ సమేత అనుభవానందరాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంపైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధనికుడు తత్వ ద్విపదార్థ దరువులలో 45వ ద్విపదార్థాన్ని మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. ఈ ద్విపదార్థం నుంచి మనకు గురుదేవులు బాలరామ పండితుల వారు చక్కగా ఈ బోధ దృఢీకరణము కావిస్తూ ఉన్నారు ఈ ద్విపదార్థంలో. ఎలా అంటే, శిష్య, మొదలరయగలేక తుదిగా నరాక, ఇది అని అనుటకు ఏమియులేక, కదలక వదలక మెదలకెప్పటికీ. నాయన, మొదలరయగలేక దర్శించు నాయన, ఉన్నదేమో మొదలు, తుదిగా నరాక, మొదలే లేనప్పుడు తుది ఎలా ఉంటుంది? ఇది అని నిధి అని ఎనుటకు నేమియులేక, ఇది అని దర్శింపచేసేందుకు ఏమీ లేదు శిష్య. కదలక వదలక మెదలకెప్పటికీ, అది కదలటము లేదు, ఒకదానిని వదలటము లేదు, మెదలటము లేదు. ఇక్కడ బోధ దృఢీకరణాన్ని మనం గురుదేవుని అనుగ్రహంతో అందుకోగలగాలి. ఎలా అంటే, ఈ పరిపూర్ణము ఆది మధ్య అంతములు లేనటువంటిది. ఆది అనేది ఎప్పుడు ఉంటుంది? అక్కడ ఒక పదార్థము అనేది ఉన్నట్లయితే, ఒక ఆవరణము, ఒక మితి ఉన్నట్లయితే దానికి మొదలు ఉంటుంది. మొదలు ఉన్నప్పుడు మధ్య ఉండటం సహజం. మధ్య ఉంటే తుది ఉంటుంది. కానీ పరిపూర్ణము అనేది మొదలు మధ్య అంతములు లేనటువంటిది. పరిపూర్ణములో తోచినటువంటి దానికి ఇవి మూడు ఉన్నాయి.
అయితే ఇది అని చెప్పేందుకు అక్కడ ఏమీ లేదు. అందుకే ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు. ఈ ఉత్తబట్ట బయలులో లేకనే తోచినటువంటిది ఏమీ లేదు. ఇది చాలా జాగరూకతతో బల్మేధానిధిగా అందవలసినటువంటి గోప్యం ఇది. కనిపించేటువంటి దృశ్యమానమైనటువంటి జగత్తు నేనుండగానే లేకుండా నాతో పాటు పోవాలి. అలాంటి భావన, అలాంటి భావనతో దీనిని ఎరుక లేక సేవించే విధానం అంటే ఎలా? ఎరుక లేదు అనేటువంటి దృఢత్వం నీకుగా నీకు గురుదేవుని బోధ ద్వారా నీకు దృఢీకరణ చెందినప్పుడు అదే సేవన. ఇక్కడ ఇది అనేందుకు ఏమీ లేదు. అయితే ఈ ఏమీ లేదు అనే దానిలోనే ఉన్నది గురుకీలు. ఈ ఉత్తబట్ట బయలు లేకనే ఉన్నది. అంతే, ఏమీ లేదు అంటే. ఈ అంటే ఎక్కడ? ఇక్కడనే సర్వ దిశల యందు కనిపించేటువంటి త్రిపుటి లేనిదై ద్విపుటి కానిదై ఉన్నది అది కదలక. అయితే ఇక్కడ కదిలి కదలకుండా ఉండేటువంటి ఎరుక కాదిది. అది కదులుతూ ఉన్నది, కదలక ఉన్నది. ఘనీభూత స్థితిలో దానికి కదలని లక్షణము ఉన్నది ఆత్మకు. చలన స్థితిలో కదిలే లక్షణము ఉన్నది. వదలక అంటే ఇక్కడ ఈ వదలక అనబడేటువంటిది ఏంటంటే ఇది వదిలేటువంటిది కాదు, వదిలించుకునేటువంటిది కాదు. ఇది ఏమీ లేనిది, అది మెదలదు. ఈ మూడు ఉన్నది దేనికి? రాకపోకలు కలిగినటువంటి నాకు. ఇక్కడ గురుదేవులు దర్శింపచేస్తున్నారు. యదిగోయున్నది చూడు, ఇతరాము దానికెదియు లేకున్నది జోడు. అదిగో శిష్య, ఇంకా చెప్పాలంటే ఇదిగో యున్నది చూడు. సంజ్ఞ చేస్తూ ఉన్నారు గురుదేవులు. ఇదిగో శిష్య, నీ కళ్ళ ఎదురుగా ఉన్నది, నీ సర్వము ఉన్నది, అదే అంతా అయి ఉన్నది.
దర్శించేటువంటి చూపరానటువంటి దానిని చూపేటువంటి చూపు నీకు ప్రసాదించాను. భావన చేయి శిష్య. ఇదిగోయున్నది చూడు, యదిగోయున్నది చూడు, ఇతరము దానికిదియు లేకున్నది చూడు. ఇతరమైనటువంటి అది ఏది కూడా దానితో పోలికకు కుదరదు. జోడు లేనిది, ద్వంద్వము కానిది, అది ఏదీ లేదు, దానికి సాటైనది ఏదీ లేదు. దానిలో లేకనే తోచిన దానితోనే దాని యొక్క జాడ కన్నట్లయితే ఈ జోడు లేదు. శిష్య, పదిలాముగాను దాని పాటించి చూచితేని, పదిలాముగాను దాని పాటించి చూచితేని ఏది నీకంటారాదు, ఏమీ లేదందు బయలదిగో యున్నది చూడు. పదిలముగా దాన్ని పాటించి చూడాలి. శివరామ దీక్షితుల యొక్క పద్ధతిని పాటించి దర్శించాలి. గురు శిష్య న్యాయాన్ని పాటించాలి. పాటించితేనే ఈ ఎరుక యొక్క పాట్లు తప్పుతాయి. అయితే పదిలము, అది పదిలము కను, పదిలాన్ని దర్శించు. అది పదిలముగా ఉన్నది. ఇక నీవు పదిలముగను, నువ్వు పదిలముగా దర్శించవలసినది అది. అంతేకాని చలనంతో దర్శించేందుకు వీలు కాదది. నిన్ను నీవు దర్శించాలంటే నీలో చలనం ఉన్నట్లయితే, నీటిలో చలనం ఉన్నప్పుడు నీ ప్రతిబింబం నీకు కనిపించనట్లుగా ఈ ఎదురుగా కనిపించేటువంటి ఈ జగత్తు, ఈ ప్రపంచము ఏదైతే ఉన్నదో అది కనిపించినంతసేపు పరిపూర్ణము సాక్షాత్కారం ప్రత్యక్షం కాదు, అపరోక్షము కాదు. అయితే పదిలముగా దాని, పదిలము కని దాని, అలా కను, పదిలము అనేటువంటి విధం అది పదిలమైనది, అది భద్రమైనది, అది భద్రమైన అచలమైనది. అది దాన్ని పాటించి చూచితేని, ఎలా గురువు ఏ విధముగా అయితే అనుగ్రహిస్తారో అలాంటి విధానంలో పాటించి దర్శించాలి దాన్ని. అలా దర్శించితే ఏది నీకంటారాదు, ఏమీ లేదందు, నీకు ఇంకా ఏది అంటదు శిష్య. ఇక నువ్వు దేనిని, ఒకవేళ నీవు దేనిలో ఉన్నప్పటికీ కూడా నీకేది అంటదు నాయన. నీవు సమస్త వ్యవహారాలు జరుపుతున్నప్పటికీ కూడా చిలికినటువంటి పెరుగులో మరలా కలవని వెన్న రీతిగా నీకు ఏది అంటదు నాయన. ఏమీ లేదందు లేకనే ఉన్నది శిష్య, ఏమీ లేదందు బయలదిగో యున్నది చూడు, ఏమీ లేదందు బయలిదిగో, ఇదిగో శిష్య, అదిగో శిష్య అని బోధ దృఢీకరణాన్ని గురుదేవులైన బాలరామ పండితులు మనకు అందజేశారు. జై గురుదేవ.